Hello beautiful people, నేను మీ Kiranmai. Welcome to my channel Spicing and Crafting. So ఇవాళ ఇది చూసారా, క్యాబేజ్ టమాటా కర్రీ సూపర్గా ఉంది కదా. సో ఈ రెసిపీ కోసం చిన్న క్యాబేజ్ ఒక ఫుల్ తీసేసుకొని దాన్ని కట్ చేసి స్టీమ్ చేసుకోవాలి. స్టీమ్ గిన్నెలో వాటర్ పోసి స్టీమ్ చేసుకోవాలి. స్టీమ్ చేసుకొని కొంచెం అవి మెత్తగా అయిన తర్వాత కడాయిలో ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకొని, అవి కూడా వేగాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసి వేపుకోవాలి. అవి కూడా లైట్గా వేగిన తర్వాత పసుపు, ఉప్పు వేసుకొని వేపుకొని, అవి మంచిగా వేగిన తర్వాత ఉంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, అది లేదు అంటే నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బలు కచ్చపచ్చగా దంచి వేసేసుకొని, ఆ తర్వాత అది కూడా మంచిగా వేగిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న క్యాబేజ్ తీసుకొని అందులో వేసేసి మా కొంచెం ఫ్రై అవనియాలి. ఫ్రై అవనిచ్చిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఒక ఫోర్ ఫైవ్ టొమాటోస్, చిన్నవైతే ఒక ఫైవ్ తీసుకోండి, పెద్దవైతే ఒక ఫోర్ తీసుకోండి, ఫోర్ are three తీసుకొని అవి కట్ చేసుకొని అవి కూడా వేసేసుకొని బాగా మగ్గనియాలి. మగ్గనిచ్చిన తర్వాత మధ్య మధ్యలో చెక్ చేసుకుంటా కూరని దగ్గర పడినిచ్చి సాల్ట్ సాల్ట్ చెక్ చేసుకొని కారం కూడా వేసేసి అది మంచిగా దగ్గర పడిన తర్వాత వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే మన క్యాబేజ్ టమాటా కర్రీ రెడీ. ఇప్పుడు రిడిల్ టైం. చారెడు కుండలో మానెడు పగడాలు ఏంటో అది చెప్పుకొని చూద్దాం. సో ఇలా చేస్తుండగా మన కర్రీ రెడీ అయిపోయింది. So thank you for watching. Please do like, share, comment and subscribe. Happy cooking.